పండక్కి నాటుకోళ్ళు ఎక్కడైనా సెట్ అవుతాయి రాజు అని మా ఫ్రెండ్ అడిగితే మా వాడు ఈరోజు శనివారం కదరా, చింతాడలో సంత అవుద్ది, అక్కడికి వెళ్ళి ట్రై చేయి ఒకసారి అన్నాడు. సరే అని అప్పటికప్పుడు మా అమ్మ నేను సంతకు బయలుదేరాం. వెళ్ళగానే స్టార్టింగ్లోన ఒక ఆవిడ అమ్మ కోళ్ళు కావాలని అడిగింది. సరేలేమ్మా ఎంత కోడి అంటే జస్ట్ జత 4000 అని చెప్పింది. అంటే కోడి 2000 అని ఇద్దరం షాక్ అయ్యాం. మా రాజు ముందే చెప్పాడు, ఒరా పండగ సీజన్ కదా, బేరం కొద్దిగా ఎక్కువే చెప్తారు, చూసుకొని బేరం ఆడండి, లేకపోతే మోసం అయిపోతారని. కాకపోతే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే మా అమ్మకి నాకు ఇద్దరికీ బేరం ఆడడం రాదు. మా అమ్మ కొంచెం పర్లేదు, నేను మరీ వేస్ట్ బేరం ఆడడంలోన. సరేలే ఎలాగూ సంతకు వచ్చాం, అట్లీస్ట్ పండగ సామాన్లైనా కొనుక్కుందామని అమ్మ మొత్తం సంతంతా ఒక రౌండ్ వేసింది.
ఏడు కొంటావు ఎర్రదుంపలు ఇంకా కందికాయలు తీసుకోండి వేటి. సరే సరే.
మా ఊరు దగ్గరలో చింతాడనే ఊరు ఉంది. ఇక్కడ శనివారం శనివారం సంత జరుగుతుందని తెలుసు, కానీ ఎప్పుడూ రాలేదు. ఇదే ఫస్ట్ టైం నేను సంతకు రావడం. మా అమ్మ పండగ సామాన్లు కొంటుంటే సరే మనం ఖాళీగా ఎందుకు ఉండటమని అలాగా సంతంతా ఒక రౌండ్ వేసా. అప్పుడు ఈ ఎండు చేపలు చూసా. ఇక్కడ రకరకాల ఎండు చేపలు ఉన్నాయండి.
కాదమ్మా, ఇప్పుడు కోసిస్తే పండగ వరకు ఉంటాయా ఈ ముక్కలన్నీ? గుమ్మడికాయ ఒకటేనా? సరే సరే.
పండక్కి పెద్దలకు పెట్టవలసిన చీరలు, పంచులు అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయండి. పండగ ముందు కదా, కొంచెం హడావుడి ఎక్కువగానే ఉన్నట్టుంది ఇక్కడ.
కాటన్ లాగా ఉన్నాయి.
మా అమ్మ కూడా పండగకు పెద్దలకు పెట్టాల్సిన బట్టలు కొన్నది. సంతలో హోటల్ కూడా ఉంది. మా అమ్మకు మనసొప్పక మళ్ళీ కోళ్ళు బేరం మొదలుపెట్టింది. అయినా సరే ఇక్కడ వాళ్ళు తగ్గేదే లేదు, అదే రేట్ అంటున్నారు.
ఇందాక గమనించడం మర్చిపోయానండి, ఇక్కడ నారింజ మిఠాయి ఉంది. చిన్నప్పటి నుంచి నారింజ మిఠాయి అంటే బాబా బాబా చాలా ఇష్టం. అయినా నారింజ మిఠాయి నచ్చని వాళ్ళు ఎవరు ఉన్నారులే, అందుకే 2 ప్యాకెట్లు కొన్నాను.
చిల్లర రేట్ ఇస్తారు. 10 రూపాయల ప్యాకెట్ రెండు తీసుకోండి.
మా అమ్మ కూడా ఇక్కడ నత్తలు చూసింది. ఎండు చేపలన్నా నత్తలన్నా చాలా ఇష్టం నాకు, అందుకు నా కోసం నత్తలు తీసుకుంటుంది మా అమ్మ.
వదిలేండి అవి.
మనకు కొంచెం మతిమరుపు ఎక్కువ, అందుకు ఎక్కడ వదిలేవద్దని మా అమ్మ మళ్ళా మళ్ళా చెప్తుంది. ఓకే, మొత్తానికి Santha అంతా తిరిగేసాం, కావాల్సినవన్నీ కొనుక్కున్నాం. Santha అయితే బాగానే ఉంది. పండగ ముందు కదా, కొద్దిగా హడావుడి కొంచెం ఎక్కువగానే ఉంది. ఈ Santha Srikakulam కి ఆమదాలవలసకి మధ్యన చింతాడ అనే ఊరిలో ఉంది. ఈ Santha ప్రతి శనివారం శనివారం జరుగుతుందట. చెల్లి తిందా ఇది నత్తలు? దానికోసమనే తెచ్చాం. ఏది ముసలి పచ్చి తింటావా వండిన తర్వాత తింటావా? కాల్చి ఇచ్చాము, ఉప్పు కారం వేసి కాల్చి ఇచ్చి అన్నంతో అదే నంచుకుంటుంది. కానీ ఇవి ఎప్పుడూ దొరుకుతాయి. ఇంకా దీనికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. బాగుంటాయి.
మీకోసమే మంచి పాటి.